వేదం చదువుకున్నంత మాత్రాన సరిపోదు. తపోన్యాస, తపస్సు అంటే న్యాసం, శరణాగతి. దీన్నే ప్రహ్లాదుడు ఆత్మనివేదనం అంటాడు. పతంజలి ఈశ్వర ప్రణిధానం అంటారు. తపస్సు ఈ స్థితికి చేరాక శిష్యుడు గురువు కోసం వెతకడు, గురువే వెతుక్కుంటూ వస్తాడు. ఇది వాల్మీకి స్థితి. అందుకే నారదుడు పిలవకుండానే రావటం. అందుకే తపస్వి అన్న ఒక విశేషణం చాలు వాల్మీకి. అడిగేవాడికి వాడిన విశేషణం వల్ల దివ్యకావ్య విషయాది శ్రవణాధికారం కలిగిందని అర్థం. అసలు వాల్మీకి ఎవరు? వాల్మీకస్య అపత్యం పుమాన్. వాల్మీకి వల్మీకము లేదా పుట్టిన పుట్ట నుండి పుట్టినవాడు. విష్ణు పురాణం ప్రకారం ఇతడు భృగువంశంలో పుట్టాడు. ఉత్తరాఖండలో భార్గవేణ తపస్విన అంటూ అతడు భృగువంశం వాడని చెబుతోంది. అతడు చిరకాలం తపస్సు చేస్తే ఒళ్ళంతా పుట్టలు కట్టింది. అందులో నుంచి బయటకు వచ్చాడు. అందుకని వాల్మీకి అయ్యాడు. పుట్ట మీద ప్రచేతస్ అంటే వర్షం పడి అతడు బయటపడ్డాడు. అంతే ప్రాచేతసుని పుత్రుడు, ప్రాచేతసుడు అని మరో పేరు తనే చెప్పుకున్నాడు. ప్రచేతసోహం దశమః పుత్రో రఘు నందన అని ఉత్తరాఖండలో. స్కాంద పురాణంలో అతడు సాక్షాత్ బ్రహ్మగారి అవతారమని శివుడు పార్వతీకి తో చెప్తాడు. ఆదికవి కవి బ్రహ్మణ మన కవి బ్రహ్మ మన వాల్మీకి వాల్మీకి రభవత్ బ్రహ్మ వాణి వాక్ తస్య రూపిణి సరస్వతి అయిన వాక్కు బ్రహ్మగారే వాల్మీకి. అతడి పని స్పష్టం చేయటం, సృష్టి చేయటం, ఆది కావ్యాన్ని సృష్టి చేయటం. తపస్సు అయిన వాల్మీకి నారదుని పరిప్రశ్న వేశాడు. ఎలాంటి నారదుడు అతడు? శిష్యుడికి యొక్క యోగ్యత పుట్టిన పెట్టిన వాల్మీకి గురువు గారు మూడు అక్షర అర్హతలు చెప్పారు. మన నారదుల వారు తపస్సాధ్యాయ నిరతులుట, వాగ్విదాంవరులుట, మునిపుంగవులుట. గురుస్థానంలో ఉన్న వారు నారద మహర్షి. ఈ మూడు లేకపోతే ఆ గురుస్థానం నిలవదు. గురువుకి అన్నిటికన్నా ముందు ఉండవలసిన రెండు, ఒకటి తపస్సు, రెండు స్వాధ్యాయం. తపస్సు అంటే తెలుసుకున్నాం ఇంతకుముందు, చాంద్రాయణాది వ్రతములు. స్వాధ్యాయం అంటే వేదాధ్యయనం. అవి రెండు ఏదో కాసేపు కాదు, నిరతం నిరంతరం ఉంటే అతడు తపస్వాధ్యాయ నిరతుడు. నిరతరాం రతుడు నిరతుడు ఎల్లప్పుడూ ప్రీతి కలవాడు. తపసా కల్మషం హంతి విద్యా జ్ఞానమశ్నుతే. తపస్సు వల్ల కష్టాలన్నీ పోతాయి, కల్మషాలన్నీ. స్వాధ్యాయం కల్మషాలన్నీ పోతాయి. తప స్వాధ్యాయం వల్ల జ్ఞానోదయం కలుగుతుంది. అప్పుడే సమస్త జీవుల మీద కరుణ ఉంటుంది. అతను పిలవకపోయినా, తన కోసం తపస్సు చేయకపోయినా, ఎక్కడ తన అవసరం ఉందనిపిస్తుందో అక్కడ ప్రత్యక్షం అవుతారు. బ్రహ్మగారి కోసమో, పరమశివుని కోసమో, విష్ణుమూర్తి కోసమో తపస్సు చేసిన ఎందరో భక్తుల కథలు మనకు తెలుసు. పురాణాల్లో ఎవరు నారదుని గురించి తపస్సు చేయరు. ఎవరి దగ్గర తపస్సు సంపద ఉంటుందో వారి దగ్గరికి ఆయన వెళ్తారు, ఆయనే వెళ్తారు. అందుకే వ్యాసం దగ్గరికి ఆయనే వెళ్ళారు. భాగవత ఆవిష్కరణ చేయించారు. హిరణ్యకశ్యపుడైనా సరే, ప్రహ్లాదుడైనా సరే ఒకేలాగా ఉపదేశిస్తారు. వారికి తపస్సు ఉంటే చాలు.
మామూలుగా గురువులు అడగగానే చెప్పి చెప్పేరు. ముందు పరీక్ష చేస్తారు, కొన్నాళ్ళు సేవ చేసి ఓర్పు ఉందా లేదని పరీక్షిస్తారు. నారదుడు పరమ కరుణామూర్తి, పరీక్షలు పెట్టరు. పైగా శిష్యుడు తనని ఆశ్రయిస్తే గుణదోష పరీక్ష కానీ తనే శిష్యుని వెతుక్కుంటూ అనుగ్రహించడానికి వచ్చారు కాబట్టి వెంటనే సమాధానం చెప్పేశారు. పైగా బ్రహ్మ పను మున పనుపున వచ్చారు కాబట్టి ఇంకా పరీక్షలు అవసరం లేదు వాల్మీకి. కొన్ని పురాణాల ప్రకారం వాల్మీకి నారదుని సో నారదుని సోదరుని కుమారుల వరుస. జ్యేష్ఠపుత్రుని విషయంలో సంవత్సరం పరీక్షలు అవసరం లేదు. స్కాంద పురాణం ప్రకారం బ్రహ్మదేవుడే నారదుడిగా అవతరించారనుకున్నాం కాబట్టి వాల్మీకి నారదునికి తండ్రి వరుస, అందుకని పరీక్షలు అవి అవసరం లేదు. మొత్తానికి నారదుని కరుణ మనం గమనించాలి. వాల్మీకి విషయంలో స్వాధ్యాయో వేద జపయో, స్వాధ్యాయం అంటే జపం, నిరంతరం జపశీలురు మన నారదుడు గారు. వేదం చెప్పినట్టు నడుచుకుంటే ఆ నైజం తర్యం వస్తుంది, నైంతర్యం వస్తుంది. స్వాధ్యాయ ప్రవచనాఖ్య నా ప్రమదితవ్యం అని వేదం శాస్త్రం. స్వాధ్యాయ విషయంలో అప్రమత్తుడై ఉండాలి సుమారు శాసిస్తుంది వేదం. స్వాధ్యాయం వల్ల లాభం ఏమిటి? స్వాధ్యాయ యోగమాసేత యోగా స్వాధ్యాయ మావసే. స్వాధ్యాయం వల్ల భక్తి, భక్తి వలన స్వాధ్యాయము వృద్ధి పొందుతాయి. తపస్సు వ్యాకరణం అనుకుంటే తపస్వాధ్యాయం అంటే సాంగ వేదాధ్యయనం, వేద వేదాంగాలన్నీ చదివి ఉండటం. స్వాధ్యాయం అంటే నిత్య భగవదానుసంధానం అనే అర్థం కూడా పెద్దలు అనుగ్రహించారు. నారదునికి ఉన్నది అదే. తపసో జ్ఞానస్య ప్రతిపాదకో యస్వాధ్యాయో వేద ఉపనిషద్భాగ ఇత్యర్థం హ ఇత్యర్థ. తపస్సు జ్ఞాన ప్రతిపాదకం, స్వాధ్యాయనం ఉపనిషద్ భాగం. వాల్మీకి ఇప్పుడు ఓ ఔప నిషధుడైన పురుషుని గురించి అడగబోతున్నాడు. గురువుకి జ్ఞానంతో కూడిన వేదాధ్యయనం లేకపోతే ఆ ప్రశ్నకి సమాధానం రాదు. తపస్సు అంటే తపోధనం ఉంది, అధ్యయనం అంటే మహర్షికి, పైగా వాటి యందు నైరత్యం ఉంది. ఇక రెండో విశేషం దగ్గరికి వద్దాం. వాగ్విదాంవర అంటే వాగ్విధుల్లో శ్రేష్ఠుడు. వాచం వేతి ఇది వాగ్వితాత్, మాటను తెలుసుకున్నవాడు వాగ్విధుడు. వాక్ అంటే ఒకటే, వేదమే. వేదమునకు వాక్ అని మరో పేరు. అంటే వేదము తెలుసుకున్న వారిలో వేదవేత్తల్లో శ్రేష్ఠుడు వాగ్విదాంవరుడు. తెలుసుకోవటం అంటే కేవలం వల్లివేయటం కాదు, వేద అర్థాన్ని అనుభవంలో తెచ్చుకోవాలి, అది తెలుసుకోవడం. అంతేకాదు వాచా విద్యతే ఇది వాగ్విత్ అంటే సరస్వతి ద్వారా తెలియబడేవాడు వాగ్విత్, అంటే సరస్వతి ద్వారా ప్రకాశించేవాడు. అలాంటి వాడు చాలామంది ఉండవచ్చు. వారిలో శ్రేష్ఠుడు నారదుడు. సరస్వతి అతడికి తల్లి కదా, అతడి ప్రకాశం ఆమె వల్లనే కదా. అటువంటి వాడిని నోరిప్పితే అనవసరమైన పనికిమాల మాటలను, జ్ఞానగర్భితమైన భగవత్ సంబంధమైన మాటలే మాట్లాడతారు. వాక్ అంటే కేవలం మనకి వినపడే శబ్దం కాదు. ఇంత ప్రపంచం కళ్ళు తెరవక.